సనాతన భక్తి ధర్మాన్ని దేశవ్యాప్తం చేసిన వారిలో ఒకరు రామానుజాచార్యులు. భక్తి సిద్ధాంతాల్లో ఒకటైన విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని రామానుజాచార్యులు ప్రతిపాదించారు. త్రిమతాచార్యులలో ద్వితీయుడు రామానుజాచార్యులు. కర్తవ్య దీక్షలో ప్రదర్శించవలసిన ధైర్యానికి, దేవునిపై చూపవలసిన అనన్యమైన నమ్మకానికి, సాటిలేని భక్తికి రామానుజాచార్యుల జీవితం ఓ ఉదాహరణ. మూడు రకాలైన లక్ష్యాలతో రామానుజాచార్యులు తన ఆధ్యాత్మిక జీవిత ప్రయాణాన్ని కొనసాగించారు. అందులో మొదటిది బౌద్ధ, జైన, శైవ, వైష్ణవ సాంప్రదాయాలన్నీ అనాదిగా వస్తున్న వైదిక మతాన్ని అనుసరించి వచ్చినవే. వేదాలు అనుసరించిన మతాన్ని వైదిక మతం అని పిలుస్తారు. అప్పటికి వాడుకలో ఉన్న మతాలు వైదిక మతాన్ని అనుసరించి వచ్చినవే గాని వైదిక మతాన్ని తొక్కేసి రావాలనుకునేవి కాదని రామానుజుల వారు పునరుద్ఘాటించారు. రెండోది విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం, ప్రస్థానత్రయాన్ని సాధారణ జనానికి అందించడం. ఈ మూడు లక్ష్యాలపైనే రామానుజాచార్యుల వారు దృష్టి సారించారు. ఈ మూడు లక్ష్యాలను ఎంతవరకు ముందుకు తీసుకెళ్లారు, దేశంలో ధర్మాన్ని ఎలా కాపాడారు, ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సామాన్య శకం 1017వ సంవత్సరంలో పెరంబుదూరుగా చెప్పబడుతున్న ఒకనాటి భూతపురిలో రామానుజుల వారు జన్మించారు. తండ్రి కేశవాచార్యుల వద్ద, కాంచీపురంలోని యాదవ ప్రకాశకుల వద్ద ఆయన విద్యాభ్యాసం చేశారు. విద్యను అభ్యసిస్తున్న సమయంలోనే రామానుజాచార్యులు మదిలో విశిష్టాద్వైతానికి పునాదులు వేశారు. తనలో కలిగే ప్రశ్నలను సూటిగా గురువుల వద్ద వెలువరించేవాడు. ఒక్కోమారు గురువులతో వాదించి తాను సత్యమని ఆయన నమ్మించేవాడు. విశిష్టాద్వైతం వెలుగులోకి రావడానికి ఆ వాదనలే ఓ విధంగా కారణమయ్యాయి. విశిష్టాద్వైతాన్ని వ్యాప్తిలోకి తీసుకుని రావడం రామానుజుల ఘనతగా చెప్పొచ్చు. విశిష్టద్వైతం అంతకు ముందు ఉంది. అయితే బహుళంగా ఒక సిద్ధాంతంగా లేకపోవడంతో పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. కానీ రామానుజుల వారు విశిష్టద్వైతానికి సిద్ధాంతాలను రూపొందించి నియమాలను ఏర్పాటు చేశారు. విశిష్టద్వైతాన్ని ప్రతిపాదించిన యమునాచార్యుల వారు రామానుజులను విశిష్టాద్వైత మత ప్రచారకుడిగా ప్రోత్సహించారు అని అంటారు. విశిష్ట అద్వైతాన్ని రామానుజులు ప్రాచుర్యంలోకి తెచ్చినప్పటికీ అప్పటి కాలంలో ఉన్న కొన్ని సంప్రదాయాలను ఆయన పాటించలేదని అంటారు. గురువు తిరుక్కోట్టియార్ నంబి ఉపదేశించిన తిరుమంత్రాన్ని ఆలయం పైకెక్కి అందరికీ వినపడేలా ప్రకటించారు.
పరమ పవిత్రమైన తిరుమంత్రాన్ని అందరూ వినకూడదు అని, ఈ మంత్రం విన్నంత మాత్రానే ముక్తి లభిస్తుందని రామానుజుల వారికి చెప్పినా ఆయన వినకుండా అందరికీ వినపడేలా ప్రకటించారు. దీని వెనుక ఓ సామాజిక అర్థం కూడా దాగి ఉంది. గురువు నుంచి తెలుసుకున్న మంత్రాన్ని తాను మాత్రమే పఠిస్తే తనొక్కడికే మోక్షం వస్తుంది. కానీ అందరికీ తెలిసేలా చేస్తే అందరికీ ముక్తి లభిస్తుంది. ఆ సమయంలో తనకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా పర్వాలేదని, వాటిని అనుభవించడానికి సదా సిద్ధంగా ఉన్నానని ప్రకటించిన మహా వ్యక్తి రామానుజులు. రామానుజుల వారు బ్రహ్మసూత్రాల శ్రీభాష్యం, వేదాంత సారం, వేదాంత దీపిక, వేదార్థ సంగ్రహం, శ్రీరంగ గద్యం, వైకుంఠ గద్యం, శరణాగత గద్యం వంటి మొదలైన గ్రంథాలను రచించారు. దేశవ్యాప్తంగా విశిష్ట అద్వైతాన్ని ప్రచారం చేయడానికి పలువురు సింహాసనాధిపులను, జీయంగారులను, పరమైకాంతులను నియమించారు. చత్తాద వైష్ణవులు, అమ్మంగార్లు, శ్రీ వైష్ణవదాసులు కైంకర్యం చేసే సంప్రదాయాలను ఏర్పరిచారు. అస్పృశ్యత లాంటి దురాచారాలను తొలగించడానికి సంస్కరణాత్మక పద్ధతులను ప్రవేశపెట్టారు. విశిష్టద్వైతాన్ని దేశవ్యాప్తంగా ప్రచారం కల్పించడంలో విజయుడైన రామానుజులు తన జీవితంలోని చివరి రోజులను శ్రీరంగంలోనే గడిపారు. తాను జీవించిన 120 ఏళ్ల జీవిత కాలంలో అర్ధ భాగం శ్రీరంగంలోనే ఉండిపోయారు. ఇక ఈ విశిష్ట అద్వైతం ఆ తరువాత కాలంలో ద్రావిడ సంస్కృతాల ప్రాబల్యాన్ని అనుసరించి తెంగలై, వడగలై అనే రెండు శాఖలుగా ఆవిర్భవించింది. రామానుజులు తన జీవితం ద్వారా మానవాళికి కొన్ని సందేశాలు ఇచ్చారు. సాంప్రదాయకంగా కొనసాగుతున్న ఆచార వ్యవహారాలు ఛాందసంగా మారి సామాజిక పురోగతికి అడ్డురాక మునిపే వాటిని గుర్తించి సమాజ శ్రేయస్సుకు అనుగుణంగా మార్పులు చేయాలని సూచించారు. దేవుడిని పూజించడం, మోక్షాన్ని సాధించడం మానవుడిగా జన్మించిన ప్రతి ఒక్కరి హక్కు. ఆ హక్కును ధిక్కరించే అధికారం ఎవ్వరికీ లేదు. దేవుడి దృష్టిలో అందరూ సమానమేనని, కుల మత తారతమ్యాలను పరిశీలించి అర్థం చేసుకోవాలని రామానుజులు సూచించారు. వైషమ్యాలను పెంచుకోవడం మూర్ఖత్వమే అవుతుందని రామానుజులు తన బోధనల్లో పేర్కొన్నారు. బోధించిన విషయాలు తప్పో ఒప్పో నిర్ణయించుకోవడం పాపం కాదని, అధైర్యపడవలసిన అవసరం లేదని రామానుజులు సూచించారు. 10 మందికి మేలు జరిగే క్రమంలో మనకు కీడు జరిగినా దానిని దైవం ఇచ్చిన నిర్ణయంగానే భావించాలని రామానుజులు తన బోధనల ద్వారా ప్రకటించారు. రామానుజులకు ముందు 12 మంది ఆళ్వారులు విశిష్ట అద్వైతాన్ని ప్రతిపాదించే ప్రయత్నం చేశారు. అయితే వారి కాలానికి విశిష్ట అద్వైతం ఓ సిద్ధాంతంగా రూపుదిద్దుకోకపోవడంతో రామానుజులు విశిష్ట అద్వైతాన్ని సిద్ధాంతీకరించి ప్రచారం చేశారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.